నిద్ర ఎవరెవరు ఎంతసేపు పడుకోవాలి? సో పుట్టిన పిల్లల్ని తీసుకున్నట్టయితే, అంటే పుట్టిన వెంటనే వాళ్ళు 17 నుంచి 18, 19 గంటల వరకు కూడా డే ఆర్ నైట్ కంప్లీట్గా నిద్ర వెళ్తూనే ఉంటారు. వాళ్ళకి అది నీడెడ్. వాళ్ళు ఏంటి, వాళ్ళ గ్రోత్ పెరగడం వాళ్ళకి నిద్రలోనే జరుగుతుంది. అదే 1 ఇయర్ పిల్లల్ని తీసుకున్నట్టయితే సో వాళ్ళు 12 to 14 hours నిద్ర నైట్ టైం వెళ్తారు. డే అవర్స్లో 4 అంటే డే టైంలో ఒక 4 అవర్స్ నాప్ తీస్తారు. అదే 2 ఇయర్స్ పిల్లల్ని కన్నా చూసుకున్నట్టయితే 10 to 12 hours వాళ్ళు డే నైట్లో నిద్రపోతారు, పగలు 2 అవర్స్ పడుకుంటారు. అదే 3 to 5 hours పిల్లల్ని కన్నా చూసినట్టయితే 10 to 12 hours of sleep వాళ్ళకు ఉంటుంది. అదే 6 to 13 years పిల్లలు చూసినట్టయితే వాళ్ళు నిద్రపోవాల్సిన టైం మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు ఒక 9 to 11 hours పడుకోవాలి. అదే ఇప్పుడు మళ్ళీ మనం 14 అంటే ఇప్పుడు వాళ్ళు మినిమం 9 అవర్స్ వాళ్ళకి అది సరిపోతుంది. అదే 14 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ వరకు తీసుకున్నట్టయితే వీళ్ళు ఏం చేయాలంటే 8 to 10 hours పడుకోవాలి. After 18 up to the 24, 25 then adult everybody వీళ్ళు ఏం చేయాలంటే 7 to 9 hours per డేకి నిద్రపోవాలి. మన యొక్క ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి మన యొక్క sleep డిటర్మైన్ అయి ఉంటుంది. మన ఏజ్కి మన sleep అనేది ఇంత వెళ్ళాలని ఉంటుంది, అంతనే మనం పడుకోవాలి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే, మీరు ఈ ఏజ్ ఫ్యాక్టర్ చెప్పాను చూసారా, ఆ ఏజ్ ఫ్యాక్టర్స్కి తగ్గట్టు ఇంత sleep మనం వెళ్ళగలిగితేనే శరీరానికి మనకి ఆరోగ్యంగా ఉంటుంది. ఒకవేళ నాకు కొన్నిసార్లు నిద్ర పట్టదు అనుకుంటే, నిద్ర పట్టని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే sleep డిజార్డర్ పర్సన్సే నీకు నిద్ర పట్టదు. రెండోది ఏజ్డ్ పర్సన్స్, అంటే ఒక కొంత ఏజ్ వచ్చాక 65, 75, 80, 90s ఇలా వచ్చిన తర్వాత వీళ్ళకి sleep తగ్గిపోతూ ఉంటుంది, వీళ్ళకి కూడా నిద్ర చాలా తక్కువ అనిపిస్తూ ఉంటుంది. మూడోది ప్రెగ్నెంట్ లేడీస్కి గమ్మున నిద్ర పట్టదు. అంటే నిద్ర అంటే వీళ్ళకి చాలా ఎస్పెషలీ థర్డ్ ట్రైమిస్టర్ కానీ చూసుకున్నట్టయితే 7th, 8th, 9th మంత్లో చూసుకున్నట్టయితే మెలకువగానే ఉంటారు, వీళ్ళు ఎక్కువ గమ్మున డీప్ స్లీప్లోకి వెళ్ళలేకుండా ఉంటారు. సో వీళ్ళకే ఏజ్ ఉన్న వాళ్ళకి, అంటే ఏజ్ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళకి, sleep డిజార్డర్స్ ఉన్న వాళ్ళు, లేదా డిప్రెషన్లో ఉన్న వాళ్ళు, ఇలా ప్రెగ్నెంట్ లేడీస్ వీళ్ళకే ఆ sleep ఇంపాక్ట్ తక్కువ ఉంటుంది. మిగతా అందరం మనం బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, బరువు ఉన్నా, ఏదున్నా టైంకి పడుకొని టైంకి లెగిసినట్టయితే బాడీ హెల్దీగా ప్రమోట్ అవ్వడానికి బాగుంటుంది.
సో మీరు ఇంత sleep ఏదైతే మీ ఏజ్ ఫ్యాక్టర్కి తగ్గట్టు చెప్పానో అంత sleep పర్ డే వెళ్ళగలిగినట్టయితే శరీరంలో ఉన్న అన్ని భాగాల యొక్క ఫంక్షనింగ్ యాక్టివిటీ రైజ్ అవుతుంది. హార్మోన్స్ నార్మల్ స్టేట్లో బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. మనకి బాడీలో ఎలాంటి ఇంబ్యాలెన్సెస్ రావు. బాడీ టాక్సిన్స్ని కూడా ఈజీగా రిమూవ్ చేసేసిస్తుంది. అలానే బాడీ హెల్దీగా ప్రమోట్ అవ్వడానికి కూడా బాగుంటుంది.